సోమశిల బాటలో ఉన్న ఫారెస్ట్. చుట్టూ కొల్లాపూర్ వరిజేల ఊరేగట్టును రోడ్డు కాంట్రాక్టర్లు తమ ఇష్టం వచ్చినట్లుగా ఊరగట్టును తవ్వుతున్నారు. ఫారెస్ట్ అధికారులు అసలు వీటిపై ఎందుకు పరిశీలన లేదు? అసలు ఉండేది ఎంత, ఎంత భూమి పట్టా భూమి, ఎంత అసైన్మెంట్ భూమి, అసలు ఎందుకు ఇంత దూరాన్ని తవ్వుతున్నారు అంతవరకు? కొల్లాపూర్ వరిజేల ఊరేగట్టును రోడ్డు కాంట్రాక్టర్లు తమ ఇష్టం వచ్చినట్లుగా ఊరగట్టును తవ్వుతున్నారు. ఫారెస్ట్ అధికారులు అసలు వీటిపై ఎందుకు పరిశీలన లేదు? అసలు ఉండేది ఎంత, ఎంత భూమి పట్టా భూమి, ఎంత అసైన్మెంట్ భూమి, అసలు ఎందుకు ఇంత దూరాన్ని తవ్వుతున్నారు అంతవరకు?
వస్తున్నా, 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 వస్తున్నా. ఆయన ఆంధ్ర, ఆయననా? ఆయన ఆంధ్రప్రభ.
రాత్రి మాట్లాడిందంటే ఇది మాది కాదని చెప్తాడు. ఇది స్ట్రెచ్ అవ్వడు, ఇది దాటి పైకి రావు, ఇది తీసుకోవాలి, ఇది రావు.
స్ట్రెంచ్ ఇది.
అరే, ఈ స్ట్రెంత్ కాదని ఇంత పైకి పోయినరు.
పైకి ఇది
రే, రే, రే.
ఇది పాయింట్.
అక్కడ చూడు.
అతను తీసుకున్నా, అతను.
అక్కడ చూడు, ఇదంతా తీసిండ్రు, ఇంకా పైకి పోయింది ఇంకా. అరే, ఇదంతా, అరే రే, ఇంకా ఇంత పైకి పోయిండ్రు. అది ఆడ ఉంది, ఎక్కడ ఉంది? అవును.
స్ట్రెంచ్ అయితే ముగ్గురు.